Bhakthi patrika June సంచిక వెలువడింది. హనుమజ్జయంతి వేళ అంజనీసుతుని రామభక్తి, పవనపుత్రుని పాండిత్యం, వీరహనుమాన్ పరాక్రమ గాథలు వివరించే విశేష వ్యాసాలు, దేశంలోని ఆంజనేయుని ఆలయాల పరిచయాలు, అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా యోగ గురువుల సందేశాలు, యోగ ముద్రలు, ప్రాణాయామం విధానాలను వివరించే విశిష్ట రచనలు, గంగా జయంతి, శని జయంతి, ఏరువాక పూర్ణిమ, శ్రీనివాసుని జ్యేష్ఠాభిషేకాలపై ప్రత్యేక కథనాలు. అంతేకాకుండా భక్తి సౌరభాలు వెదజల్లే వైవిధ్యభరిత శీర్షికలతో భక్తి పత్రిక జూన్ సంచిక మార్కెట్లో సిద్ధంగా ఉంది.
భక్తి పత్రిక ప్రతులకు మీ సమీపంలోని N T V, Bhakti T V, Vanitha T V ప్రతినిధులను, పుస్తక విక్రేతలను లేదా ఈనాడు దినపత్రిక ఏజెంట్లను సంప్రదించండి. ఆన్లైన్ కాపీ కోసం W W W dot Bhakti T V dot in వెబ్సైట్ను సంప్రదించగలరు.